ఈ పీషోను అనే మాటకు డిస్పర్షన్ అని అర్థం. డిస్పర్షన్ అంటే వ్యాపించుట, విస్తరించుట అని అర్థం. పీషోను నది ప్రవహిస్తుందట. అది హవీలా దేశం అంతటి చుట్టూ ప్రవహిస్తుంది. అక్కడ బంగారం ఉంది, అక్కడ గోమేధికం ఉంది, అక్కడ బోళం ఉంది అని ఆ క్రింద వచ్చిన వాళ్ళు మనం చదువుతున్నాం. That was a blessed river. అది ఖచ్చితంగా కొంచెం ఆశీర్వాదకరమైన నదిగానే మనం భావిస్తున్నాం. ఎందుకోసం అంటే అది ప్రవహించే చోట బోళము దొరుకుతుందట, గోమేధికములు దొరుకుతున్నాయి. ఆ తర్వాత శ్రేష్టమైన అంశాలు ఎన్నో అక్కడ లభ్యమవుతున్నాయని లేఖనాల్లో మనం చదువుతున్నాం. పీషోన్ అనే మాటకు వ్యాపించుట అని అర్థం. అందరూ చెప్పండి, పీషోన్ అనే మాటకు అర్థం ఏంటి? వ్యాపించుట. అంటే ఇప్పుడు దీన్ని ఆధ్యాత్మిక అర్థాన్ని ఇలా గ్రహిద్దాం. క్రీస్తు ప్రభువుకి ఎవరైతే తమ జీవితాల్లో చోటిస్తున్నారో, యేసయ్యకి ఎవరైతే తమ జీవితాల్లో ఆహ్వానం ఇస్తున్నారో వారు వ్యాపించువారుగా ఉంటారు. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. మనం వ్యాపించు వారంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ వ్యాపించుట అనే మాటకు ఇంగ్లీష్ అర్థాలు కొన్ని ఉన్నాయి. స్ప్రెడ్ అవుట్ అంటే స్ప్రెడ్ అవ్వడం, ఎన్లార్జ్మెంట్ విస్తరించడం, అభివృద్ధి పొందడం, ఇలాంటి మాటలన్నీ మనం చూస్తున్నాం కదా. సో యేసు ప్రభుకి ఏ జీవితంలో అయితే చోటు ఉంటుందో వారు పీషోను ఏ విధంగా అయితే వ్యాపించుట అనే మాటను తెలియజేస్తుందో వారు కూడా వ్యాపించువారుగా ఉంటారు. మనం కుచించిపోయే వారంగా ఉండాలని కానీ, లేదా అణిచివేయబడిన వారంగా ఉండాలని, లేదా నష్టపోయే వారంగా ఉండాలని దేవుడు ఎప్పుడు యోచించలేదు. ఆయన ఉద్దేశం మొదటి నుండి ఒకటే, మనందరూ కూడా విస్తరించాలి, వ్యాపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు తన రూపంలో తన పోలికలో మనిషిని చేసిన తర్వాత వారికి ఇచ్చిన ఆశీర్వాదం కూడా అదే. God bless them in such a way you should be multiply. మీరు విస్తరించండి, మీరు ఫలించండి, మీరు భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకోండి అనే మాటలే చెప్పాడు. కానీ ఎక్కడైనా సరే మీరు కుచించుకుపోండి, నష్టపోండి, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోండి, లేదా శ్రమల్లో కూరుకుపోండి అని దేవుడు ఎక్కడైనా చెప్పాడా? ఎక్కడ చెప్పలేదు. మానవుని దేవుని కలుగు చేయడంలో అనే ఉద్దేశం ఏంటంటే మనం వ్యాప్తి చెందాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒకవేళ పాపం వల్ల మన జీవితాలు ఛిద్రమైపోయి, అపరాధముల ద్వారా మన జీవితం నలిగిపోయి, ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడలాగే మన జీవితం ఉండిపోతే, ప్రభువుకు మన జీవితాలు అప్పగించినప్పుడు, దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడో చెప్పండి? వ్యాప్తి చేసే దేవుడు, స్ప్రెడ్ అవుట్ చేసే దేవుడు, ఆయన మనల్ని వ్యాపింపజేసే దేవుడు అని లేఖనాలు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. యాకోబు తన బిడ్డలందరినీ కూడా వరుసగా నిలవబెట్టి ఆశీర్వదిస్తున్నాడు, లేదా భవిష్యత్తులో జరగబోయే విషయాలు తెలియజేస్తున్నాడు. He foretold many things for his sons. యాకోబుకి ఎంతమంది పిల్లలు? 12 మంది. ఒక కుమార్తెతో కలిపి 13 మంది. సరే, కుమార్తెను కాసేపు ప్రక్కన పెడితే ఈ 12 మంది కుమారుల్ని కూడా లైన్లో నిలబెట్టి ఒక్కొక్కరిని గురించి మాట్లాడుతున్నాడు. రూబేను గురించి మాట్లాడాడు, షిమ్యోను గురించి మాట్లాడాడు, లేవి గురించి మాట్లాడాడు, యూదా గురించి మాట్లాడాడు. అలా చాలామంది గురించి మాట్లాడుకుంటూ వచ్చిన తర్వాత యోసేపు గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు యాకోబు ఒక అద్భుత మాట చెబుతాడు. ఏమిటో తెలుసా? యోసేపు ఫలించెడు కొమ్మ, అతని రెమ్మలు గోడ మీదకి ఎక్కి ఏం చేస్తాయన్నాడు? వ్యాపిస్తాయి అనే మాట అక్కడ వాడాడు.
ఎంత అద్భుతమైన మాట. తండ్రిగా తన కుమారుణ్ణి ఆశీర్వదించాడు. Dear fathers and mothers, listen to me carefully. తల్లిదండ్రులు ఇక్కడ ఎవరైనా ఉంటే మీ పిల్లల్ని మీరు దీవించువారుగా ఉండాలి, శపించువారుగా ఉండడానికి లేదు. వారి జీవితాలను బట్టి, దేవుడు వారికి చేయబోయే కార్యాలను బట్టి మీరు స్తుతించి వారిని దీవించేవారుగా ఉండాలి. యాకోబు దీవెన తన కుమారుడైన యోసేపుకు చాలా పనికొచ్చింది, లేదా ఉన్నతమైన స్థితికి రావడానికి సహాయపడింది. తల్లిదండ్రుల బిడ్డలను దీవించేవారుగా ఉండాలి. నేను నా ముగ్గురు కుమార్తెలను కూడా ఉదయాన్నే లేచిన తర్వాత, my dear princess where are you, నా ప్రియ రాజకుమార్తెలారు ఎక్కడున్నారని పిలుస్తాను వాళ్ళు. అలా పిలవడంలో నా ఉద్దేశం ఏంటంటే వారు అలాగే బ్రతకాలని, దేవుని నామానికి మహిమ తీసుకురావాలన్న ఆలోచన. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, అదేంటో కానీ పిల్లల్ని శాపగ్రస్తుల్లో చూస్తూ ఉంటారు. వీడు పుట్టిన తర్వాత మా బ్రతుకంతా నాశనం అయిపోయిందండి, మా కూతురు పుట్టిన తర్వాత మా జీవితం అంతా పాడైపోయిందండి అని వారి తప్పిదాలను, వారి యొక్క అక్రమమైన జీవితాలను, వారి యొక్క అనాలోచిత నిర్ణయాలన్నీ కూడా పిల్లల మీద రుద్దేస్తూ ఉంటారు. వాళ్ళని శపిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. తప్పు, అలా చేయకూడదు. దేవుని ప్రజలుగా మీ పిల్లలు మీరు ఆశీర్వదించేవారుగా ఉండాలి. ఇక్కడ యోసేపును యాకోబు దీవించాడు. అతని రెమ్మలు గోడ మీదకి ఏం చేస్తాయి? వ్యాప్తిస్తాయి. మీకు ఎప్పుడైనా గుర్తుంటే నేను ఒకసారి ఈ ప్రసంగం చెప్పాను. గోడ అంటే ఏంటి, ఆ గోడలు ఎలాంటి గోడల మీద యోసేపు వ్యాపించాడనే విషయాన్ని మీకు చెప్పాను. గుర్తుందా మీకు ఆ మెసేజ్? గుర్తుందా? కొంతమంది గుర్తుంది, కొంతమంది గుర్తులేదు. చాలా ప్రయాసపడి చాలా రకాల లోతైన అనుభవాలు కొన్నిసార్లు మీకు ప్రకటిస్తున్నా, మీరు కొంతమంది వినేసి వెళ్ళిపోతున్నారు. అయితే కొంతమంది చక్కగా పుస్తకాల్లో రాసుకుని మంచిగా మరలా మరలా వాటిని నెమరు వేసుకుంటూ దేవుని దగ్గరగా వస్తున్నారు. కొంతమంది మాది ఆల్బర్ట్ ఐన్స్టీన్ కన్నా ఎక్కువ ఐక్యూ ఉందండి మాకు, మేము ఒక్కసారి విన్నామంటే మెదడులో పెట్టేసుకుంటామని చక్కగా మీరు మెదడులో పెట్టుకున్నవారు కూడా చాలామంది. వాళ్ళని బట్టి కూడా దేవునికి మహిమే. సరే, కొంతమంది ఈ ప్రసంగాలను వింటూ దేవునిలో కొనసాగుతున్నారు. యోసేపు తన జీవిత ప్రారంభం చాలా బాగుంది, కానీ తన 17వ ఏటకు వచ్చేసరికి అప్పుడే ప్రపంచం తెలుస్తూ ఉంది, లోకం తెలుస్తూ ఉంది, మనుషులు ఎవరో తెలుస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిలో యోసేపును సొంత అన్నలే తీసుకెళ్లి గోతులో పడేశారు. కారణం ఏంటంటే యోసేపు మీద ఉన్న అసూయ, ఆ జలసి అనేది పనిచేసింది అక్కడ. తండ్రి యోసేపును స్పెషల్గా చూస్తున్నాడు, ఒక మంచి అంగీ కుట్టించి ఇచ్చాడు, చాలా చక్కగా యోసేపును చూస్తున్నాడు. వీళ్ళందరూ మంద దగ్గర ఉన్నారు, కానీ యోసేపు ఇంటి దగ్గర ఉన్నాడు. కారణం అంటే తండ్రి అని ఉంటారు, రై మీరు మందను గాయండి కానీ యోసేపుని ఇక్కడే ఉంచండి, నాకు దగ్గరలో ఉండాలి, కనుచూపు మేరలో ఉండాలనే ఆశ తండ్రికి ఉంది. కానీ అలాంటి సందర్భంలో అన్నలు వెయిట్ చేస్తున్నారు, వీడికి ఎప్పుడు ఇబ్బంది కలుగు చేయాలని, వీరిని ఎప్పుడు వదిలించాలనే ఆలోచనలో ఒక సమయం కోసం వేచి ఉన్నారు. ఆ సమయం రానే వచ్చింది. యోసేపు రాగానే సొంత అన్నలు తీసుకెళ్లి గోతులో పడేశారు. ఆ తర్వాత అక్కడ నుండి తీసుకెళ్ళి ఒక పరాయి దేశస్తులకు అమ్మేశారు. వారు మెల్లగా యోసేపును తీసుకొచ్చి యోసేపును ఐగుప్తులో, భాష తెలియదు, సంస్కృతి తెలియదు, పరిస్థితులన్నీ విచిత్రంగా ఉన్నాయి. ఆ పరిస్థితులు అమ్మేస్తే ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా 13 సంవత్సరాలు ఒక శ్రమను యోసేపు అనుభవించాడు. నలుదిక్కులా నలిగిపోయాడు. ఒక అప్రెస్డ్ పర్సన్గా తన జీవితంలో జీవించాల్సిన పరిస్థితి అప్పటిదాకా బాగానే ఉందని, కానీ ఆ తర్వాత ఏదో ఒక రకమైన సమస్య, అక్కడి నుంచి బయటపడ్డాను బాగుందనేసరికి మరలా ఇంకొక రకమైన సమస్య. ఇలా 13 సంవత్సరాలు తన జీవితంలో పోరాడి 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 ప్రతి పరిస్థితిని హ్యాండిల్ చేయగలిగే స్థితికి వచ్చినప్పుడు ఒక రోజున దేవుడు యోసేపును హెచ్చించి తీసుకెళ్లి ఐగుప్తు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. యోసేపు యొక్క అధికారం, అతని యొక్క పవర్ అనేక మంది దీవెనకరంగా మారింది. కొంతమంది పవర్ని మిస్యూజ్ చేసేవాళ్ళు ఉంటారు. అధికారాలను ఏం చేస్తారు చెప్పండి? మిస్యూజ్ చేస్తారు. వారి చేతిలో డబ్బు ఉంటే, వారి చేతిలో అధికారం ఉంటే, వారి చేతిలో శాసనాలు రాయగలిగే అధికారం ఉంటే, శాసనాలు మార్చగలిగే అధికారం ఉంటే వాళ్ళు ఏదైనా చేయడానికి ఇష్టపడతారు. ఎవరు వారిని ప్రశ్నించడానికి లేదు. ప్రశ్నించే వాళ్ళని తీసుకుని వెళ్ళి ఇబ్బందులు గురి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే యోసేపు తనకున్న పవర్ని సరిగా ఉపయోగించాడు, తనకున్న జ్ఞానాన్ని సరిగా ఉపయోగించాడు. భయంకరమైన కరువు ప్రపంచాన్ని కబళించినప్పుడు యోసేపు యొక్క అతని యొక్క ఆలోచనలు, అతని పథకాలు అనేక మంది దీవెనకరంగా ఉన్నాయి. ఎప్పటికీ కూడా ప్రపంచంలో యోసేపును ఒక మంచి లీడర్గా గుర్తించడానికి కారణం ఏంటి, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక స్ట్రాటజిస్ట్గా గుర్తించడానికి కారణం ఏంటంటే యోసేపు అనేక మంది దీవెనకరంగా ఉన్నాడు. I'm sure the influence of Joseph was spreading. దేవుడు తనకున్న ఇన్ఫ్లుయెన్స్ని వ్యాప్తి చేశాడు. తన ద్వారా అనేక మంది దీవెనకరంగా మార్చాడు. దేవుని బిడ్డ నమ్ము ఒక మాట, ప్రభువును గట్టిగా పట్టుకున్నప్పుడు, క్రీస్తు ప్రభును వెంబడిస్తున్నప్పుడు, ఈ రోజు కాకపోతే రేపైనా దేవునిని ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు ఆ స్థానంలో దేవుణ్ణి నుంచింది లేదా ఉంచబోయేది నీ సొంత ఆశలు నెరవేర్చుకుంటావని కాదు, నీ సొంత ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి ప్రాకులాడతావని కాదు. One of my teachings that I speak always, God sends every blessing with responsibility. దేవుడు మనకిచ్చే ప్రతి ఆశీర్వాదం వెనకాల ఒక బాధ్యతను ముడిపెడతాడు ఆయన. మనం ఆశీర్వాదాలు అనుభవిస్తాం కానీ బాధ్యతలు విస్మరిస్తూ ఉంటాం, బాధ్యతలు మర్చిపోతూ ఉంటాం. దేవుడు ఒక ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకొచ్చినప్పుడు, ఒక భయంకర పరిస్థితి నుండి లేవనెత్తినప్పుడు, ఒక అనారోగ్య పరిస్థితులు లేవనెత్తినప్పుడు, ఒక అప్పు బాధల నుంచి దేవుడిని లేవనెత్తినప్పుడు, ఒక బంధకం నుంచి దేవుడిని విడిపించినప్పుడు, ఒక భయంకరమైన ఎడిక్షన్ నుంచి దేవుడిని బయటికి తీసుకొచ్చినప్పుడు నువ్వు దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు, ఆశీర్వాదకరంగా ఉండాలని. పీషోను వ్యాపించిందట. వ్యాప్తి చెందుట అనే అంశం క్రీస్తు ప్రభులోకి వచ్చిన మనందరూ కూడా వ్యాప్తి చెందాలని దేవుడు ఆశిస్తున్నాడు, దేవుడు కోరుతున్నాడు. I would like to talk about the church today. సంఘం గురించి ఒక మాట చెబుతాను. పెంతెకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్మ దేవుడు సంఘం మీదకి వచ్చిన తర్వాత, లేదా సంఘముతో ఆయన మమేకమైన తర్వాత సంఘము అభివృద్ధి పొందిందా లేదా?
చెప్పండి గట్టిగా, అభివృద్ధి పొందిందా లేదా? ప్రబలమై దేవుని వాక్యం వ్యాప్తి చెందుతున్నప్పుడు సంఘము కూడా ఏమైంది చెప్పండి? అభివృద్ధి పొందింది. పోనీ ఆ కాలంలో పరిస్థితులు ఏమన్నా బాగున్నాయా అంటే బాలా. ఒక ప్రక్కన రోమన్ సామ్రాజ్యపు అధినేతలు క్రైస్తవ్యాన్ని మట్టుబెట్టాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కైసర్ని దేవుడిగా ఆరాధించండి, మీ దేవునితో పాటు కైసర్ని కూడా కలపండి అని ఒత్తిడి తీసుకొస్తే చాలామంది దేవుని ప్రజలు ఒప్పుకోలేదు. కైసర్ని మేము రాజుగా గుర్తిస్తాం కానీ దేవుడిగా గుర్తించాం. We acknowledge Caesar as our king but not as our God. మేము కైసరు పాలనలో ఉన్నాం కాబట్టి మా విశ్వాసానికి అడ్డు రానంత కాలం, మేము ఏదైతే నమ్ముతున్నామో, ఏ లేఖనాలు అయితే విశ్వసిస్తున్నామో వాటికి అడ్డు రానంత కాలం ఏ ఆజ్ఞనైనా పాటిస్తాం కైసరు ఇచ్చింది. కానీ మా విశ్వాసానికి అడ్డు తగిలే ఏ ఆజ్ఞ కూడా మేము పాటించం అని దేవుని ప్రజలు ఎదురు తిరిగారు. అందును బట్టే సంఘానికి హింస కలిగింది. అనేక మంది దేవుని ప్రజలు ఇబ్బందులు పాలయ్యారు. కానీ సంఘం హింసల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా సంఘం మాత్రం అభివృద్ధి చెందుతూనే ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ప్రవాహాన్ని ఏ ఒక్కరు ఏం చేయలేకపోయారు, ఆపలేకపోయారు. మొదటి శతాబ్ద కాలంలో ఆ పని జరగలేదు, రెండో శతాబ్దంలో ఆ పని జరగలేదు, మూడో శతాబ్దంలో ఆ పని జరగలేదు. నాలుగో శతాబ్ద ప్రారంభంలో కాన్స్టంటైన్ వచ్చిన తర్వాత క్రైస్తవ్యం చట్టబద్ధం చేశారు, లీగలైజ్ చేశారు. Anybody can worship Jesus freely, there will be no persecution. క్రీస్తు ప్రభువును ఆరాధించినందుకు ఇక శ్రమ అక్కర్లేదని కాన్స్టంటైన్ డోర్స్ తెరిచిన తర్వాత మొదటి 3 శతాబ్దాలు ఒకలాంటి శ్రమ. ఏంటా శ్రమ అంటే బయట నుండి శ్రమ, ఇబ్బందులు, ప్రతికూలతలు, హింసలు, పోరాటాలు, శ్రమలు, దేవుని ఎరుగని వారు ఇచ్చిన శ్రమలవన్నీ కూడా మొదటి 3 శతాబ్దాల్లో సంఘాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ వారి వల్ల కాలేదు. కానీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ సంఘాన్ని లీగలైజ్ చేశాడో, క్రైస్తవ్యాన్ని చట్టబద్ధం చేశాడో, ఇప్పుడు ఇంటర్నల్ పాలిటిక్స్ బయలుదేరే సంఘంలో ఆధిపత్య పోరు కొనసాగింది. మేం గొప్ప అంటే మేం గొప్ప, మాకెక్కువ తలాంతులు అంటే మాకెక్కువ తలాంతులు, మాకెక్కువ తెలుసు బైబిల్ అంటే మాకెక్కువ తెలుసు అనే ఆ ఆధిపత్య పోరు సంఘంలోకి వచ్చేసింది. That is more worse than the previous one. అంతకుముందున్న శ్రమ కన్నా ఈ శ్రమ చాలా ఎక్కువైంది. సంఘాల్లో రాజకీయాలు, పోరాటాలు, ఆధిపత్య పోరులు, నాకంటే వాళ్ళు తక్కువ, నాకంటే వారు భక్తిలో తక్కువ, నాకంటే వాళ్ళ విశ్వాసంలో తక్కువ అని ఒకరినొకరు చిన్న చూపులు చూసుకోవడంలో అంతర్యుద్ధం సంఘంలో బయలుదేరింది. ఆచారాలు వచ్చేసినాయి లోపలికి. దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేసి మనుషులు కల్పించిన పద్ధతులే అవే గొప్పగా మనుషులు భావించి దేవుళ్ళో ఉన్నామనుకుంటూనే చాలామంది దేవుని దూరం అయిపోయారు. పలానా సమయంలో సంఘం మరలా బలహీనపడుతున్న సమయంలో దైవజనులైన కొంతమంది వ్యక్తులను దేవుడు లేపుకొని వారి ద్వారా పరిశుద్ధ లేఖనాలను ప్రజలందరికీ అందాలి, దేవుని వాక్యం ప్రతి ఒక్కరూ చదవాలి, తమ భాషల్లో తమ యొక్క డైలెక్ట్స్లో దేవుని వాక్యం చదవాలని అనేక మంది దేవుని ప్రజలకు ప్రేరేపణిస్తే చాలామంది దేవుని ప్రజలు ప్రాణాలకు తెగించి దేవుని సువార్తను ప్రకటించడం ప్రారంభించారు.
అందులో చాలా గొప్పవాళ్ళు కొంతమంది పేర్లు ఆయా సందర్భాల్లో మనం వింటున్నాం. విలియం టిండేల్ అనబడే వ్యక్తి అద్భుతంగా బైబిల్ని ప్రపంచాన్ని పరిచయం చేయాలని ఆశించాడు. అందుకుగాను తన ప్రాణం ఇవ్వాల్సి వచ్చినా కూడా వెనుకాడలేదు. John Calvin, Martin Luther, Zwingli ఇలాంటి దేవుని ప్రజలందరూ కూడా అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను విరివిగా ప్రకటిస్తూ ఆత్మ ద్వారా సత్యము ద్వారా దేవుని ఆరాధించాలనే విషయాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి మరలా సంఘం వ్యాప్తి చెందడం ప్రారంభించింది. దేవుడు తన కార్యం జరిగిస్తున్నాడు. ఈ ప్రక్రియలో మొదటి 3 శతాబ్దాలు మాత్రమే కాదు, లేదా ఇప్పటివరకు జరిగిన 20 శతాబ్దాల్లో చాలామంది క్రైస్తవ్యాన్ని నిర్మూలన చేస్తామని, దేవుని వాక్యాన్ని మట్టుబెట్టేస్తామని, బైబిల్ గ్రంథం కనుమరుగు చేసేస్తామని, దేవుని బిడ్డలకి ప్రపంచంలో ఉండరు అని చాలామంది సవాలు చేశారు. కానీ ప్రపంచంలో ప్రతి ఒక్క సవాలును ఎదుర్కొని, ప్రతి శ్రమను ఎదుర్కొని, ప్రతి హింసను ఎదుర్కొని నిలదొక్కున్న మార్గం అంటే ఏదైనా ఉంది అంటే అది కేవలం నా యేసయ్య మార్గమే. కారణం ఏంటో తెలుసా? He is the author and perfecter, sustainer of our faith. మన విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు ఎవరో? యేసు ప్రభువు మాత్రమే. సువార్త వ్యాప్తి జరిగింది, దేవుని వాక్యం ప్రబలమై వ్యాపించింది, అద్భుతాలు ఎన్నో దేవుడు జరిగించడానికి ప్రభు సహాయం చేశారు. ప్రతికూలతల్లో దేవుడు వ్యాప్తి చెందించే దేవుడు ఆయన. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా వెస్లీ గారు చాలా కాలం మంది ప్రభువుని అంగీకరించి ఎందుకో నా జీవితంలో ఎక్స్పాన్షన్ అనేది ఉండలేదు, ఆ వ్యాప్తి అనేది లేదని ఒకవేళ బాధపడుతున్నావా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు వ్యాప్తి చెందుతావు. హల్లెలూయా. This is the word of God. దేవుడు అబ్రహాంతో మాట్లాడు, అబ్రహామా, stand there and see every place, whatever you see you will conquer them. నువ్వు ఏ ప్రాంతాన్ని అయితే చూస్తావో కన్నులెత్తి ఆ ప్రాంతాన్ని నీకు ఇస్తాను. నువ్వు పడమటికే చూడు, తూర్పుగా చూడు, ఉత్తరానికే చూడు, దక్షిణానికే చూడు. Whatever you see by faith you will possess it. నువ్వు దాన్ని పొందుకుంటావు, చూడు అన్నాడు. అబ్రహాం వెళ్ళి నలుదిక్కులా చూశాడు. ఆ ప్రాంతాన్నంతా దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. Whatever you see by faith today, God will give it you to your possession. Somebody say hallelujah. నువ్వు ఏదైతే విశ్వాస నేత్రాలతో చూస్తున్నావో దేవుడు ఆ ప్రాంతాన్ని నీకు దయచేయబోతున్నాడు. మా ప్రక్కింటోళ్ళు డాబా చూస్తున్నారండి అంటున్నావా? అలాంటిగా చూడమన్నారని. అది మా కైవసం అవ్వాలని చూస్తున్నామండి. ఏదైనా పరిస్థితి వచ్చి వాళ్ళు అమ్ముకుని వెళ్ళిపోతే కొనుక్కోవడంలో తప్పేమి లేదు. కానీ కొంతమంది ఆక్రమణలు, చెప్పండి ఏంటవి? దురాక్రమణలు. ఇంటి స్థలం ఖాళీగా ఉందంటే పక్కన ఆక్రమించేసుకోవాలని ప్రయత్నం కొంతమందికి. అలాంటివి కాదు. See by faith. నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావో, ఎలా దేవుని చేతిలో వాడబడాలనుకుంటున్నావో, ఎలాంటి ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో ఉండాలనుకుంటున్నావో, look by faith and God will fulfil that. నువ్వు వ్యాపిస్తావు, నువ్వు వ్యాపిస్తావు. ఒకళ్ళు ఇక్కడ ఎవరైనా బిడ్డలు లేని తల్లిదండ్రులు ఉన్నారా ఇక్కడ? బిడ్డలు లేని భార్యాభర్తలు ఉన్నారా? దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయునుగాక. హల్లెలూయా. ఇక మీ కుటుంబం వ్యాప్తి చెందదు, మీ వంశాభివృద్ధి అవ్వదు అని కొంతమంది ఎవరైనా నిన్ను చూసి హేళనగా మాట్లాడుతున్నారేమో. Trust the Lord and believe in his power. దేవుని శక్తిలో ఆయన విశ్వాసం ఉంచి ఆయన కృపలో ముందుకు సాగిపో. దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు, ఆశ్చర్యకరమైన సంగతులు జరిగిస్తాడు ఆయన.
నువ్వు వ్యాపిస్తావు. Joshua chapter 6 and verse 27. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం తీయండి ఒకసారి. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం, అందులో ఈ మాట ఉంది, యెహోవా యెహోషువకు తోడయ్యుండెను గనుక అతని కీర్తి, ఈ మైక్ ఆన్ చేయండి, అతని కీర్తి దేశమందంతటా ఏమైందంట చెప్పండి.
దేశమంతటను వ్యాపించెను.
ఆ మాట అందరూ చెప్పండి ఒకసారి. యెహోవా యెహోషువకు తోడయ్యుండెను గనుక. ఆ రెఫరెన్స్ అలాగే ఉంచినాను. ఇప్పుడు యెహోషువ అనే పేరు తీసి మన పేరు రాసుకుందాం అక్కడ. రాద్దామా? ఓకేనా? ఓకే, నేను నా పేరు పెట్టి చదువుతాను, మీ పేరు పెట్టి చదవండి. రెడీ, 1 2 3 గో. యెహోవా జాన్ వెస్లీకి తోడయ్యుండెను గనుక అతని కీర్తి దేశమందంతటా ఏమైంది? వ్యాపించెను. మన పేరు పెట్టుకుందాం అక్కడ, అందులో తప్పేం లేదు. దేవుడు మనకు తోడుంటే, దేవుణ్ణి మనం తోడుగా చేసుకుంటే మన కీర్తి ఏమవుద్దట? వ్యాపిస్తుంది. కీర్తి అంటే అర్థం ఏంటి? మంచి పేరు, మంచి సాక్ష్యం. గొప్ప ఐశ్వర్యం కంటే ఏం మేలు అన్నాడు బైబిల్లో? మంచి పేరు మేలు అన్నాడు. మంచి పేరు అంటే మంచి పేరు పెట్టేసుకోవడం మాత్రమే కాదు. చాలామంది అంటారు, వెస్లీ గారు మా అబ్బాయికి మంచి పేరు పెట్టేయాలండి, మా మనవడికి మంచి పేరు పెట్టేయాలండి. మంచి పేర్లే పెడతాం. అన్ని బైబిల్లో పేర్లు చాలా మటుకు మంచి పేర్లే. కొన్ని పేర్లు చాలా మంచివే కానీ అవి ఏం చేయం చెప్పండి? పెట్టుకోం. ఎందుకంటే వారి క్యారెక్టర్ అక్కడ బాగాలేదు. లూసిఫర్ అనే పేరు తెలుసా మీకు? అద్భుతమైన పేరు అది. మీరు ఎప్పుడైనా చూసారు ఎవరికైనా లూసిఫర్ అని పేరు పెట్టడం? ఎందుకు పెట్టాం ఆ పేరు అంటే ఆ పరిస్థితి అక్కడ బాగాలేదు కాబట్టి కదా. అబ్సలోం పేరు చాలా మంచిదే. అబ్బా షాలోం, సమాధానానికి తండ్రి అని అర్థం. చాలా రేర్, ఎక్కడో కానీ నేను చూడలేదు. అబ్షాలోం అనే పేరు పెట్టుకోవడం చాలా తక్కువ నేను చూశాను. యూజువల్గా అందరం దావీదు, శామ్యూలు ఈ పేర్లన్నీ ఎక్కువ పెట్టేయడానికి ఇష్టపడతాం, కానీ ఆ పేర్లు ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడరు. యూదా ఇస్కరియోతు ఎవరికైనా పెట్టారండి పేరు? యూదా చాలా మంచి పేరే, స్తోత్రం అనే పేరు, జూడ్ అనే పేరు కొంతమంది పెట్టుకుంటారు అనుకోండి. ఇస్కరియోతు అనేది ఒక ప్రాంతం పేరు అది. దేవుడు యెహోషువకు తోడై ఉన్నాడు కనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించింది. People started admiring him. అతనికి ఉద్దేశాలు, అతనికి యుద్ధ పోరాట పటిమను చాలామంది గుర్తించడం ప్రారంభించారు. Is the leader in the presence of God. దేవుని సన్నిధిలో చక్కని నాయకుడిని గుర్తించారు. మోషే నాయకత్వంలో యెహోషువ చాలా చక్కగా తీర్చిదిద్దబడ్డాడు. మోషే నాయకత్వంలో యెహోషువ అన్ని విషయాలు దేవుని నుండి నేర్చుకోవడం ప్రారంభించాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మోషే గుడారం నుంచి బయటకు వచ్చేసినా యెహోషువ వచ్చేవాడు కాదట. He was still waiting upon God to shape his life.
మోషే గతించిపోగానే దేవుడు యెహోషువను ఏం చేశాడు? నాయకుడిగా నియమించాడు, బాధ్యతలు నిర్వహించాడు. మోషే సుమారుగా 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి అరణ్య దిశగా నడిపించుకుంటూ నడిపించుకుంటూ వచ్చాడు. కానీ దేవుని ప్రజలు ఎవరి నాయకత్వంలో కనాను దేశంలో అడుగుపెట్టారో? యెహోషువ నాయకత్వంలో. He possessed the land of God and divided into major parts for his people. తన ప్రజలందరి కోసం ఆ ప్రాంతాన్నంతా భాగాలు చేసి ఎవరెక్కడ ఉండాలని నిర్ణయించి వాళ్ళందరినీ పంపించి ప్రతి ఒక్కరూ సెటిల్ అయ్యేంత వరకు కూడా యెహోషువ తన బాధ్యతలు నిర్వహించాడు. తన జీవిత కాలంలో దేవునికి మహిమను తీసుకొచ్చిన యెహోషువ, దేవుడు అతనికి తోడై ఉన్నాడు కనుక అతని కీర్తి వ్యాపించింది. దేవుని ప్రజలారా, దేవుడు మన కీర్తిని వ్యాప్తి చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన మంచి సాక్ష్యాన్ని వ్యాప్తి చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన కార్యాలు స్పష్టంగా జరగాలని దేవుడు కోరుతున్నాడు. పీషోన్ అనే మాటకు అర్థం ఏంటి చెప్పండి? వ్యాపించుట. ఒక నది కలదు, అది 4 శాఖలైంది. అంటే యేసు ప్రభుని ఎవరైతే తమ హృదయాల్లో కలిగి ఉంటారో, తమ జీవితాల్లో కలిగి ఉంటారో, మొదటి అనుభవం ఏంటో తెలుసా? వారు వ్యాపించువారుగా ఉంటారు. Praise the Lord.